గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఎనిమిది IT టవర్లను, అంటే జిల్లాల వ్యాప్తంగా కూడా ఎనిమిది IT టవర్లను ప్రారంభించిన విషయం, అంటే విద్యార్థులు ఉన్నత చదువు చదివిన అనంతరం ఉన్నత ఉద్యోగాలలో శిక్షణ పొందేందుకు గాను ఏర్పాటు చేసిన సంస్థ TASK, Telangana academy for skill and knowledge development సెంటర్లు కూడా ఒక karimnagar లో IT టవర్లో కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ విద్యార్థులంతా కూడా ఆ టాస్క్లో శిక్షణ పొందుతున్నారు. అయితే ఈ శిక్షణలో భాగంగా కూడా ఇప్పటికే చాలామంది ఉన్నత ఉద్యోగాలలో కూడా సెటిల్ అయిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం మన karimnagar IT టవర్లోని టాస్క్ సంస్థలో ఉన్నాం. ఇక్కడ మనతో పాటు ఇన్ఛార్జ్ ఉన్నారు రమేష్ గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
అంటే టాస్క్ సంబంధించి ఇప్పటి వరకు, అంటే దాదాపు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఇక్కడ ఉద్యోగాల్లో శిక్షణ పొందుతున్నారు, అసలు ఎలాంటి ఉద్యోగాలకు వాళ్ళకు అవకాశాలు వస్తున్నాయి?
సార్. ఇక్కడ మనకి గవర్నమెంట్ ఇది ఎస్టాబ్లిష్ చేయడం వల్ల రూరల్కి సంబంధించి మనకు చాలా కూడా ఏంటంటే రూరల్లో ఉన్న పీపుల్కి టెక్నికల్గా సంబంధించి కానీ స్కిల్ డెవలప్మెంట్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్, అంటే ఇలాంటి హైదరాబాద్కి ధీటుగా, అంటే కార్పొరేట్ దానికి కంపల్సరీ ధీటుగా ఇట్లాంటి మనకు టైర్ టూ సిటీస్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో చాలామంది ఇక్కడ మన దగ్గర శిక్షణ పొందడం జరుగుతుంది. దాంట్లో ఇప్పటివరకు మనకి టాస్క్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసిన దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఒక two thousand members plus students train అయ్యారు. దాంట్లో కూడా అరౌండ్ ఒక మనకు six hundred seven hundred members వరకు కూడా క్యాండిడేట్స్ ఆల్రెడీ ప్లేస్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో వాళ్ళు వర్క్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఇప్పుడు కూడా మన దగ్గర కూడా చాలా బ్యాచెస్ కూడా రన్ అవుతున్నాయి. ప్రజెంట్ ఇక్కడ మనకు జావా ఫుల్ స్టాక్ కానీ, వెబ్ డెవలప్మెంట్ కానీ, H T M L, C S S, Python, web applications. ఇంకొకటి ఏంటంటే ఫ్రెషర్స్, చాలామంది ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా కంపెనీస్లో హైరింగ్స్ ఎట్లా అంటే కోడింగ్, సూడో కోడ్ కానీ, కోడింగ్కి సంబంధించిన క్లాసెస్ కానీ ఇట్లాంటి వాటిపైన కూడా మనం క్లాసెస్ వీళ్ళకు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నా కానీ, లేదు అంటే ప్రజెంట్ వచ్చేసి ఏంది అంటే వీళ్ళకి సంబంధించి ఏదన్నా రీసెంట్ పాస్డ్ అవుట్స్ కానీ, పర్సూయింగ్ వాళ్ళు కానీ, ఇంకొకటి బీటెక్ ఫైనల్ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో ప్రాజెక్ట్స్ గైడెన్స్ కానీ, లేదు అంటే వాళ్ళకి ఏదైనా I triple base paper జర్నల్స్కి సంబంధించి కానీ ఇట్లాంటి వాటి మనం శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి మనకి ఇక్కడ కూడా ఏంటంటే సెంటర్స్లో వచ్చేసి కొద్దిగా సాఫ్ట్ స్కిల్స్కి సంబంధించి అర్థమెటిక్ రీజనింగ్ ఇట్లాంటి వాటిపైన కూడా వాళ్ళకు ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే జనరల్గా వచ్చేసి మనకి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి ఇప్పుడు గేట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉంటారు, ఐసెట్ కానీ నిమ్సెట్ కానీ, సో ఇట్లాంటి వాటికి సంబంధించి బ్యాంక్ ఎగ్జామ్స్ వాటికి సంబంధించి కూడా బ్యాంక్ మనకు జనరల్గా ఏంటంటే public sector undertaking banks, S B I P O కానీ, ఎస్బీఐ క్లర్క్, ఐబీపీఎస్కి సంబంధించి P O clerk and specialist officer, లేదు అంటే ఏదైనా కోఆపరేట్ బ్యాంక్స్కి సంబంధించి కూడా వీటి మీద మనం ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ కూడా చాలామంది స్టూడెంట్స్ మన దగ్గర ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
అంటే ఇక్కడికి వచ్చే అభ్యర్థులకు అంటే ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, అర్హతలు ఏంటి, అసలు ఇక్కడ వచ్చే ప్రాసెస్ ఏంటి, అంటే ఈ టాస్క్లో ఏదైతే శిక్షణ పొందడానికి సంబంధించిన ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో జనరల్గా మనకు వచ్చేసి ఏంటంటే సార్, ఇక్కడ టాస్క్లో వచ్చేసి టూ టైప్స్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి సార్. ఒకటి కాలేజ్లో ప్రజెంట్ పర్సూయింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు కాలేజ్ స్టూడెంట్స్ కూడా మనకు రిజిస్ట్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అక్కడ రిజిస్ట్రేషన్ కూడా మనం కాలేజ్లో ట్రైన్ చేస్తూ ఉంటాం. ప్లస్ మన సెంటర్కి వచ్చి ఎవరైతే ట్రైన్ చేసుకోవాలనుకుంటున్నారో సెంటర్ రిజిస్ట్రేషన్స్ అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మన దగ్గర ఎన్రోల్ అయిన క్యాండిడేట్స్కి మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ, లేదు అంటే డిగ్రీ క్యాండిడేట్స్ కానీ, డిప్లొమా క్యాండిడేట్స్ కానీ, M B A M C A candidates, pharmacy related కానీ ఇట్లాంటి వాటిపైన మనం స్టూడెంట్స్కి ట్రైన్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న సాఫ్ట్వేర్లో ఎట్లా ఉంటుందంటే compulsory engineering students software side అని కాకుండా చాలామంది జనరల్ డిగ్రీ స్టూడెంట్స్ కూడా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళకి కూడా మనం అన్ని పైన కూడా అన్ని స్కిల్స్ పైన బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు అన్ని స్కిల్స్ పైన మనం ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఇక్కడ.
Thank you sir. అంటే ఇక్కడ ఏదైతే చేరాల్సిన అభ్యర్థులు అంటే టాస్క్లో శిక్షణ పొంది ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అయ్యేందుకు గాను సంబంధించి విద్యార్థులు ఇది ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. అయితే ఇందులో ఆ ప్రాసెస్కి సంబంధించి ఎవరైనా అంటే చదువుకున్న విద్యార్థుల దగ్గర నుంచి ఆ చదువు పూర్తి చేసిన వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇక్కడ ఇందులో శిక్షణ పొందొచ్చు అని చెప్పేసి ఇన్ఛార్జ్ చెప్తున్న పరిస్థితి. అంటే మనతో పాటు ఇక్కడ స్టూడెంట్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అంటే మీరు ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్నారు, అసలు ఇక్కడ ఏం ట్రైనింగ్ చేస్తున్నారు, ఇక్కడ ఎలాంటి శిక్షణ కొనసాగుతుంది, ఎలా ఉంది ఇక్కడ?
నా పేరు అభిరామ్. నేను త్రీ డేస్ నుంచి వస్తున్నాను ఇక్కడికి. నేను నార్మల్గా ఇప్పుడు వెబ్ డెవలప్మెంట్ క్లాసెస్ కోసం వచ్చాను. వెబ్ డెవలప్మెంట్, పైథాన్ నేర్చుకోవడానికి వచ్చాను. నేను రీసెంట్ గ్రాడ్యుయేట్, ఏప్రిల్లో గ్రాడ్యుయేషన్ అయిపోయింది. సో వెబ్ డెవలప్మెంట్ మీద ఇంట్రెస్ట్ ఉండి నేను ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చాను.
అంటే మీరు భవిష్యత్తులో ఎలాంటి ఉన్నత ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారు? అసలు ఈ టాస్క్ సంస్థ గురించి మీకు ఎలా తెలిసింది? మీరు అంటే ఇదే కోర్సు ఒకవేళ మీరు ప్రైవేట్ సంస్థలో తీసుకున్నట్టయితే ఉంటే ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది?
నార్మల్గా హైదరాబాద్లో అయితే వెబ్ డెవలప్మెంట్ కానీ ఫుల్ స్టాక్ కానీ కోర్సెస్ చేస్తే minimum fifty thousand sixty thousand charge చేస్తారు, వన్ ల్యాక్ వరకు ఛార్జ్ చేస్తారు. కానీ ఇక్కడ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రిజిస్ట్రేషన్ ఫీజుతోని సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతోని వెబ్ డెవలప్మెంట్ కానీ పైథాన్ కానీ ఎలాంటి కోర్సెస్కైనా సరే మనకి అవైలబిలిటీ ఉంటుంది. సో ఫ్యూచర్లో వెబ్ డెవలప్మెంట్ కానీ ఏఐ రిలేటెడ్ కోర్సెస్ కానీ సంబంధించిన జాబ్స్ లో జాయిన్ అవ్వడానికి కోసమే నేను ఇక్కడ స్టార్ట్ అయ్యాను.
అంటే ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఏఐ వైపు చూస్తుంది. అంటే ప్రతి సంస్థలోనూ ప్రతి దాంట్లోనూ కూడా ఆటో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు ప్రమేయం ఉన్న నేపథ్యంలో బేసిక్ దీనికి సంబంధించి ప్రధానంగా మెలకువలను ఈ టాస్క్ సంస్థ ద్వారా నేను నేర్చుకుంటున్నానని చెప్పేసి ఆ విద్యార్థి చెప్తున్నాడు. మరో విద్యార్థి ఉన్నాడు, అసలు తనేమనుకుంటున్నాడు, అసలు ఎందుకు ఇక్కడ జాయిన్ అవ్వాల్సి వచ్చింది, ఇక్కడ ఎలాంటి శిక్షణ కొనసాగుతుంది సార్ మీరు చెప్పండి. అంటే ఇక్కడ మీరు ఎట్లా తెలిసింది, అంటే మీరు టాస్క్లో ఎలాంటి శిక్షణలు అంటే ఏ కోర్సులకు సంబంధించి శిక్షణలు ఇక్కడ కొనసాగుతున్నాయి, మీరు భవిష్యత్తులో ఎలాంటి మెలకువలు నేర్చుకుంటున్నారు?
నేను నేను టాస్క్లో అది జావా కోర్సెస్, ఎస్క్యూఎల్, డేటాబేస్ ఇలాంటి కోర్సెస్ చెప్తున్నారండి ఇప్పుడు. అయితే నేను కెరీర్ స్విచ్చింగ్ గురించి వచ్చాను. నాది సివిల్ బ్యాక్గ్రౌండ్, నేను బీటెక్ సివిల్ చేశాను. ఇప్పుడు కెరీర్ స్విచ్ అవుదామని తెలుసుకొని వాట్సాప్ మెసేజ్ ద్వారా అది టాస్క్ ప్రోగ్రామ్ గురించి తెలుసుకొని వచ్చాను.
ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ వెబ్ డెవలప్మెంట్ జరుగుతున్నాయి. ఇంకా ఇది కాకుండా సాఫ్ట్వేర్ కాకుండా ఇక్కడ బ్యాంకింగ్ కూడా కోర్సెస్ కూడా జరగ జరుగుతుంది.
అంటే ఇక్కడ దాదాపుగా ఈ సంస్థకు సంబంధించి టాస్క్ సంస్థ ద్వారా కూడా ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ శిక్షణను పొందుతున్నారు. అయితే ఇక్కడ శిక్షణను పొందడమే కాకుండా టాస్క్ సంస్థ ద్వారా ఉన్నతమైన ఉద్యోగాలలో కూడా ఆ మెలకువలు నేర్పించడమే కాకుండా వారికి ఒక జీవనోపాధి అంటే ఒక ఉద్యోగాన్ని కూడా కల్పించే విధంగా కూడా టాస్క్ ఆ సంస్థ ప్రయత్నం చేస్తుంది. మనతో పాటు ఇక్కడ ఏదైతే ఒక కంపెనీ ట్రైనింగ్ ఆఫీసర్ ఉన్నారో వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే మీరు ఏ సంస్థ నుంచి వచ్చారు? ఇక్కడ విద్యార్థులకు మెలకువలను బట్టి మీరు మీ సంస్థలో రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు కదా, అంటే అసలు మీ సంస్థ ఏ ఎలా ఉంటుంది, వారికి జీతభత్యాలు ఎలా ఉంటాయి, ఇక్కడ శిక్షణ పొందిన వారి నుంచి మీరు ఎలాంటి ప్లేస్మెంట్స్ ఉంటుంది?
నేను టాస్క్ ట్రైనింగ్ ఆఫీసర్గా ఇక్కడ డిగ్రీ చదివినటువంటి పిల్లలకి ఇంజనీరింగ్, తర్వాత ఫార్మసీ, పాలిటెక్నిక్ చేసినటువంటి పిల్లలకి employability skills, communication skills, interview skills అనేటువంటి ఈ నైపుణ్య శిక్షణలో శిక్షణ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా ఈ శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఉద్దేశంతో మా టాస్క్ ఏ పెద్ద పెద్ద బహుళజాతి కంపెనీలతో ఎంఓయు, మౌత్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకుందో ఆ కంపెనీలన్నింటినీ పిలిపించి వాళ్ళ ఇంటి దగ్గరనే అనంటే మా టాస్క్ సెంటర్లోనే వాళ్ళకి ఇంటర్వ్యూస్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేటువంటి ఒక మంచి అవకాశాన్ని టాస్క్ ద్వారా విద్యార్థులకు కల్పించడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వము ఈ విషయంలో టాస్క్కి ఎంతో చేయూతనిస్తుంది. తర్వాత మేము ముందుకు ఇంకా ప్రయాణం చేస్తూ ఎంతోమంది విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక సపోర్ట్ని కూడా గవర్నమెంట్ మాకు అందించడం అనేటువంటిది జరుగుతుంది.
అంటే IT ఉద్యోగాలు అంటే కేవలం సిలికాన్ వ్యాలీగా పిలిచే బెంగళూరు మెట్రో సిటీ లాంటి హైదరాబాద్ సిటీ నగరాలకు మాత్రమే IT ఉద్యోగాలు ఉంటాయి. ఇలాంటి karimnagar ఒక చిన్న సిటీలో ఇలాంటి ఉద్యోగాలు ఉంటాయి. ఇప్పటి వరకు మీరు ఇక్కడికి ఎన్ని సంస్థలు అండి, అంటే ఈ జాబ్ ప్లేస్మెంట్స్కి సంబంధించి ఎన్ని సంస్థలు ఇక్కడికి వచ్చాయి, ఇక్కడ ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి?
మీరన్నట్టు హైదరాబాద్ తర్వాత మన తెలంగాణలో వరంగల్, karimnagar, నిజామాబాద్ అనేటువంటి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ జిల్లాలలో కూడా సాఫ్ట్వేర్ కొలువులు అనేటువంటివి ఇప్పించడం గవర్నమెంట్ చాలా ఎట్లా అనంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆలోచనతోని పల్లె పల్లెకి, తర్వాత కింది స్థాయిలో ఉన్నటువంటి పట్టణాలలో కూడా ఉన్నటువంటి విద్యార్థులకి, అంటే పట్టణాలకు పోయి అక్కడ రూమ్లలో ఉంటూ ఎక్కువ ఖర్చులు పెడుతూ ఉద్యోగాలు సంపాదించడం అనేటువంటిది సాధ్యం కానటువంటి పిల్లల కోసము వాళ్ళ ఇంటి దగ్గరనే, వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మనము అవకాశాలు కల్పించడం అనేటువంటి ఒక సదుద్దేశంతో తెలంగాణ గవర్నమెంట్ ఇటువంటి పట్టణాలలో IT centres అనేటువంటివి నిర్మించడం జరిగింది. ఈ IT centres ద్వారా చాలామంది విద్యార్థులు, ఇప్పటివరకు చాలామంది విద్యార్థులు ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు కానివ్వండి, ఫా ఫార్మసీ చదివినటువంటి వాళ్ళు కానివ్వండి, తర్వాత డిగ్రీ చదివినటువంటి వాళ్ళకు కానివ్వండి, ఎన్నో బహుళజాతి కంపెనీలలో ఉద్యోగాలు ఇప్పించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలనంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించుకోవాలనంటే హైదరాబాద్కి మాత్రమే పోవాలి అనేటువంటి ఆలోచన అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మనసులో నుండి తీసేసి మన karimnagar లో కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సంపాదించవచ్చు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు కావాల్సినటువంటి మెలకువలు karimnagar లో నేర్చుకోవచ్చు అనేటువంటి ఒక నమ్మకాన్ని మాత్రం మేము కల్పిస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను.
Okay, thank you sir. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా టెక్నాలజీ ఎదుగుదలతో IT ఉద్యోగాలతో పాటు ఇటు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంతా కూడా మారుమోగుతుంది. అయితే దీనికి సంబంధించి ఆ గ్రామీణ ప్రాంత యువతకు ఇందులో మెలకువలను శిక్షణ ఇప్పించేందుకు గాను తమ టాస్క్ సంస్థ పూర్తి స్థాయిలో పనిచేస్తుందని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. ఇటు గ్రామీణ అంటే ఏదైతే బెంగళూరు, హైదరాబాద్ లాంటి మెట్రో నగరాలతో ధీటుగా కూడా karimnagar లో కూడా ఉన్నత స్థాయి ఉద్యోగాలకు సంబంధించి శిక్షణ కొనసాగుతుందంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.